ఈరోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఐదు మండలాల్లో విద్యా కమిటీ చైర్మన్గా టీడీపీ అఖండ విజయాన్ని మెజార్టీ సాధించింది. ఈ దోర్నాల మండలంలో ప్రతి పంచాయతీలో ఏక ఏకవేశం చేసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీలో జెండా ఎగరేసింది మన జన విద్యా నాయకులు.
ఎడ్యుకేషనల్ మేనేజ్మెంట్ కమిటీల ఎన్నికలు మన ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో సజావుగా ప్రశాంతంగా జరిగాయి. జరగడంతో పాటు తెలుగుదేశం పార్టీకి అఖ అఖండ విజయాన్ని చేకూర్చి పెట్టడం జరిగింది. విద్యా సంస్థల్లో ఎవరైతే ఈ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్లుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నికయ్యారో వాళ్ళు బాధ్యతాయుతంగా మన ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు గారి ఆధ్వర్యంలో ఆయా పాఠశాలల్లో విద్యాభివృద్ధికి, అదేవిధంగా మౌలిక సదుపాయాల అభివృద్ధికి కృషి చేయాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మన వెనుకబడినటువంటి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో విద్యా వసతుల పట్ల మన గౌరవ మన విద్యాశాఖ మంత్రి గారు కూడా ఆయన కూడా ప్రత్యేక దృష్టిని పెట్టి ఇక్కడ నిధులను కేటాయించి ఈ మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి పాఠశాలల అభివృద్ధికి ఇతోధికంగా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ సందర్భంగా మండలంలో ఈ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్లుగా ఎన్నికైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు గారి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మన ఎర్రగొండపాలెం నియోజకవర్గ నియోజకవర్గంలో విద్యా కమిటీ చైర్మన్లు ఎన్నిక ప్రక్రియ మన ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి అయినటువంటి గూడూరు ఎరిక్షన్ బాబు గారి అధ్యక్షతన ఆధ్వర్యంలో మన దోర్నాల మండలంలోని అన్ని పాఠశాలలు, ప్రతి గ్రామంలోని ప్రతి పాఠశాలలో కూడా మన కూటమి తరపున పోటీ చేసిన అభ్యర్థుల అభ్యర్థులైనటువంటి విద్యా కమిటీ చైర్మన్లు అత్యధికంగా విజయం విజయదుందుభి మోగించబడింది. ఈ సందర్భంగా మన ఇన్ఛార్జి గారికి, అదే మన మండల స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులైనటువంటి మన మైనార్టీ నాయకులైనటువంటి షేక్ మహబూ అన్న గారికి, అలాగే నాతోటి మండల కన్వీనర్ అయినటువంటి ఏరో మల్లికార్జున రెడ్డి గారికి, అలానే ఎస్సీసెల్ అధ్యక్షులైనటువంటి చంటి గారికి, అదేవిధంగా మిగతా పార్టీ మిగతా నాయకులందరికీ కూడా నా యొక్క అభినందనలు. అదేవిధంగా కొత్తగా ఎన్నుకోబడినటువంటి చైర్మన్లందరూ కూడా మన స్కూళ్ళు ఎన్నుకోబడిన ప్రాంతమైనటువంటి మన మన ఏరియాలో మన స్కూళ్ళు, మన పాఠశాల అనేది మన పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల సిబ్బందితో మమేకమై సమస్యలను తీర్చ తీర్చవలసినదిగా, సత్వరంగా తీర్చవలసినదిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజాప్రతినిధులకి, పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు.